మధ్యాహ్నం 2 PMకి అసలు చాలా చల్లగా తగులుతుంది ఆ గాలి మొత్తం. హెవెన్ అసలు ఇది. Hi guys, my name is Ganesh. Welcome back to my YouTube channel. Present అయితే నేను మున్నార్లో ఉన్నా. హైదరాబాద్ నుంచి munnar road trip లో ఇప్పటి వరకు నేను హైదరాబాద్ నుంచి మైసూర్ వచ్చాను, మైసూర్ నుంచి ooty వచ్చాను, ooty నుంచి kochi, kochi నుంచి munnar రీచ్ అయ్యా. ఈ వ్లాగ్స్ అన్ని మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఒకసారి చెక్ చేయండి, లేదా కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇస్తాను. ప్రెసెంట్ అయితే నేను మున్నార్లో ఉన్నా. మున్నార్లోనే highest view point top station. ఇప్పుడైతే నేను ఈ టాప్ స్టేషన్ కి వెళ్ళబోతున్నా. munnar నుంచి టాప్ స్టేషన్ కి 35 కిలోమీటర్స్ ఉంటుంది. ఈ టాప్ స్టేషన్ అనేది కేరళ తమిళనాడు బార్డర్ లో ఉంటుంది. munnar నుంచి టాప్ స్టేషన్ కి వెళ్లే దారిలో మనకి కుండల డ్యామ్, మెట్టుపట్టి డ్యామ్ అండ్ అలాగే ఎకో పాయింట్, ఎలిఫెంట్ వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడైతే ఈ munnar నుంచి టాప్ స్టేషన్ కి వెళ్లే దారిలో మొత్తం టీ ప్లాంటేషన్స్ తో చాలా బాగుంటుంది. సో నేనైతే ఫస్ట్ టాప్ స్టేషన్ రీచ్ అయిపోయి రిటర్న్ వస్తూ వస్తూ కుండల డ్యామ్, మెట్టుపట్టి డ్యామ్ వీటన్నిటిని కూడా చూద్దాం అనుకుంటున్నా. సో ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎవరు ఎక్కడ మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Without wasting our time, let's get started video. Guys, నేను టాప్ స్టేషన్ డైరెక్షన్ కి అయితే స్టార్ట్ అయ్యాను munnar నుంచి. సో ఇప్పుడు వెళ్ళే రూట్ అంతా కూడా మొత్తం టీ గార్డెన్స్ తో ఉంటుంది. టాప్ స్టేషన్ వచ్చేసి తమిళనాడులో ఉంటుంది. ఇక్కడ నుంచి నాకు 32 కిలోమీటర్స్ ఉంది. డ్రైవింగ్ టైం వచ్చేసి 1 అవర్ పడుతుంది. సో ఇప్పుడైతే నేను రూమ్ చెక్అవుట్ చేసేసి టాప్ డైరెక్షన్ కి అయితే వెళ్తున్నా. గైస్, ఎర్లీ మార్నింగ్ munnar అయితే చాలా బాగుంది. నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత అనుకున్నా ఏంటి ఏం లేదనుకున్నాను, బట్ ఇప్పుడైతే మాత్రం munnar అందాలు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. అసలు ఎర్లీ మార్నింగ్ చూడండి ఎంత బాగున్నాయి ల్యాండ్స్కేప్స్, ఎక్కడ చూసినా సీనిక్ వ్యూస్ ఉన్నాయి. సో ఎక్సలెంట్ ఉంది గైస్.
టాప్ డైరెక్షన్ కి వెళ్తుంటే మధ్యలో టీ లీవ్స్ కట్ చేస్తున్నారు. చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉందని చెప్పి ఆగాను. వీళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చి టీ లీవ్స్ అయితే కట్ చేస్తున్నారు. గైస్, నేను munnar నుంచి munnar టాప్ స్టేషన్కి వెళ్ళే రూట్ లో, సో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది, ఎవరు లేరు అసలు, చాలా సైలెంట్ గా ఉంది. సో నేను ఇక్కడ మ్యాగీ చేసుకుని తింటున్నా, చాలా బాగుంది గైస్. ఇది కదా మనకు కావాలి. సో ఎంత హాయిగా ఉందో, ఎంత రిలాక్స్ గా ఉందో. గైస్, నేను ఇప్పుడు మున్నార్ టాప్ హిల్ స్టేషన్స్ కి ఇంకా 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను. ఇక్కడ నుంచి జస్ట్ ఇంకా నాకు 23 మినిట్స్ చూపిస్తుంది. సో నేనైతే అక్కడ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని మున్నార్ టాప్ హిల్ స్టేషన్ కి అయితే స్టార్ట్ అయిపోయాను. సో మన ఎర్లీ మార్నింగ్ వెళ్ళుంటే క్లౌడ్ ఫార్మేషన్ చూసేవాళ్ళము. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి టైం వచ్చేసి అరౌండ్ 11 అవుతుంది. గైస్, నేనైతే munnar నుంచి munnar టాప్ స్టేషన్ కి అయితే వెళ్తున్నాను. munnar నుంచి munnar టాప్ స్టేషన్ కి వెళ్తుంటే నాకు ఒక వ్యూ కనిపించింది చూడండి. అసలు నా బ్యాక్ సైడ్ చూడండి, అమేజింగ్ వ్యూ. అసలు మొత్తం క్లౌడ్ ఫార్మేషన్ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి అప్రాక్సిమేట్లీ 12 అవుతుంది. బట్ అయినా సరే బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం క్లౌడ్ పాస్ అయ్యి ఉంది. నేను చాలా టెన్షన్ పడ్డాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి కదా, సన్ రైజ్ కల్లా మనం వెళ్ళాలి. సో సన్ రైజ్ కాదు కదా, టైం వచ్చేసి ఇప్పుడు నాకు 10 అయిపోయింది. సో క్లౌడ్ ఫార్మేషన్ చూడగలనా లేదా అనుకున్నా. సో మొత్తం clouds అన్ని మన కిందే ఉన్నాయి గైస్. అసలు చూడండి ఎంత బాగుందో చూడడానికి. వెనకాల clouds అన్ని అలానే ఉన్నాయి. అసలు చూడడానికి మాత్రం అమేజింగ్ ఉంది. ఇంకా మన టాప్ స్టేషన్ ఇంకా 3 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. సో munnar టాప్ స్టేషన్ కి వెళ్ళాక ఎలా ఉంటది అనేది ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. చూడండి గైస్, clouds అన్ని కూడా పాస్ అయిపోతున్నాయి మన పైనుంచి. ఆల్మోస్ట్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంది హెవీగా. clouds అయితే చూడండి మొత్తం పాస్ అయిపోతున్నాయి.
సో ఇక్కడ ట్రాఫిక్ ఉంది ఫుల్. సో గైస్, నేనైతే ఫైనల్లీ munnar top station అయితే రీచ్ అయ్యాను. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, మొత్తం ఇదంతా కూడా clouds, cloud forming. Early morning వచ్చుంటే మనము చాలా బాగా చూసేవాళ్ళం. బట్ స్టిల్ ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతున్నా సరే క్లౌడ్ ఫార్మేషన్ చూడండి, బ్యాక్గ్రౌండ్ ఎంత బాగుందో. టీ గార్డెన్స్ అవని, కాఫీ ప్లాంటేషన్స్ అవని, క్లౌడ్ ఫార్మేషన్స్ అవని అన్ని కూడా ఈ టాప్ స్టేషన్ లో మనం బ్యూటిఫుల్ నేచర్ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో ప్రెసెంట్ అయితే నేను munnar top station లో ఉన్నాను. సో ఒకసారి మీకు వ్యూస్ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో జస్ట్ మీకు ఒకటి చూపిస్తా ఇప్పుడు చూడండి. మన పక్క నుంచే clouds అన్ని పాస్ అవుతున్నాయి. జస్ట్ బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం ఇవన్నీ clouds. నేను మంచిగా మీకు షూట్ చేసి చూపిస్తా. మన పైనుంచి వెళ్తున్నాయి. సీ గైస్, ఎంత దగ్గర నుంచి వెళ్తున్నాయి చూడండి clouds. అమేజింగ్ ఉంది అసలు వ్యూ పాయింట్, వర్త్ అసలు. ఇప్పుడు వచ్చేసి అప్రాక్సిమేట్లీ 12:40 అవుతుంది. బట్ clouds చూడండి ఎలా ఉన్నాయో, పక్కనే దగ్గర నుంచి వెళ్తున్నాయి, దగ్గర నుంచి పాస్ అవుతున్నాయి. టైం చూడండి ఎంత అయిందో, 1:35 అయింది ఆఫ్టర్నూన్. సో లొకేషన్ చూడండి ఎలా ఉందో. సో మొత్తం ఫుల్ clouds అయ్యి ఇవన్నీ కూడా. లొకేషన్ అయితే మాత్రం వేరే లెవెల్. సీ గైస్, టైం వచ్చేసి 2 o'clock అయింది ఆఫ్టర్నూన్. క్లైమేట్ చూడండి ఎలా ఉందో, ఆ clouds చూడండి ఇంకా అలానే పాస్ అవుతున్నాయి మన పైనుంచి. ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర చాలా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, మంచిగా తీసుకుని వ్యూ పాయింట్ ఎంజాయ్ చేయొచ్చు. స్వీట్ కార్న్ ఉంది, జామకాయ అమ్ముతున్నారు, and mangoes, passion fruit, so ఇలా చాలా ఉన్నాయి. సో ఇక్కడ తీసుకుని వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. భయంగా ఉంది ఏం చేస్తుందేమో అని. Okay okay, masala masala no cut.
కిత్నా? 50 రూపీస్. ఓకే. దగ్గర దగ్గరగా 1500 కిలోమీటర్స్ డ్రైవ్ చేసుకొచ్చిన తర్వాత ఇలాంటి లొకేషన్ చూడడం అనేది నాకు చాలా బాగా నచ్చింది గైస్. ఇక్కడ మీరు చూడండి, clouds చూడండి ఎలా పాస్ అవుతున్నాయో. ఆ టీ గార్డెన్స్ లో నుంచి ఈ clouds అన్ని పాస్ అవుతుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలు. ఇంకెక్కడే ఉండాలనిపిస్తుంది, అంత బాగుంది. అండ్ ట్రాఫిక్ కూడా చాలా హెవీగా ఉంది. సో ఇప్పుడు మనం టాప్ హిల్ స్టేషన్ దగ్గర నుంచి కిందకైతే వెళ్తున్నాము. గైస్ చూడండి, clouds చూడండి ఎలా పాస్ అవుతున్నాయో, ఎంత స్పీడ్ గా వెళ్తున్నాయో. అసలు అమేజింగ్ వ్యూ గైస్, అసలు ఎంత బాగుందంటే. టైం వచ్చేసి 3 అవుతుంది, బట్ చూడండి వ్యూస్ అసలు ఎంత బాగున్నాయో. ఇది కదా అసలైన munnar. దీన్ని చూడడానికి 1500 కిలోమీటర్స్ కాదు, 3000 కిలోమీటర్స్ అయినా డ్రైవ్ చేసుకుని వెళ్ళొచ్చు. అంత బాగుంది లొకేషన్ అయితే మాత్రం. మొత్తం మన clouds లోనే వెళ్తున్నాం, మన జర్నీ మొత్తం clouds లోనే ఉంది. అమేజింగ్ గైస్ అసలు. గైస్ చూడండి గైస్, అసలు ఫాగ్ ఎలా ఉందో ఇక్కడ మొత్తం. 3:30 అలా అవుతుంది టైం వచ్చేసి. ఫాగ్ చూడండి ఎలా ఉందో, ఫుల్ క్లౌడ్ ఫార్మేషన్, అసలు ఎక్స్ట్రాడినరీ. అసలు వ్యూస్ మాత్రం అమేజింగ్ గైస్. సో చాలా చల్లగా ఉంది ఇక్కడ, ఎంత కోల్డ్గా ఉందంటే చాలా చల్లగా ఉంది గైస్. చూడండి నా బ్యాక్ సైడ్ ఎలా ఉందో, ఫుల్ ఫాగ్, టీ గార్డెన్స్ మధ్యలో ఉంచి clouds పాస్ అవుతున్నాయి. టైం వచ్చేసి 3:30 అవుతుంది. చాలా బాగుంది గైస్ లొకేషన్ అయితే, బ్యాక్ సైడ్ అమేజింగ్.
గైస్, ఇప్పుడు నేను ఏకో వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాను. munnar top station దగ్గర నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఎకో వ్యూ పాయింట్ ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడే మనకి ఇవన్నీ టచ్ అవుతాయి. బట్ నేను ఏంటంటే క్లౌడ్ ఫార్మేషన్ కోసం ఫస్ట్ టాప్ స్టేషన్ కి అయితే వెళ్ళిపోయాను. సో రిటర్న్ వచ్చేటప్పుడు ఇవన్నీ చూద్దాం అనుకుంటున్నా. సో ప్రెసెంట్ అయితే నేను ఎకో వ్యూ పాయింట్ దగ్గర ఉన్నాను. సో ఇక్కడ చూడండి, రైట్ సైడ్ మీకు మొత్తం ఒక లేక్ ఉంది, ఇందులోనే బోటింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఎకో వ్యూ పాయింట్. ఫారెస్ట్ మధ్యలో చిన్న చిన్న మొబైల్ వ్యాన్స్ పెట్టారు. సో ఇక్కడే నేను లంచ్ కంప్లీట్ చేస్తున్నా. హ్యాండ్ వాష్ కి అయితే వాళ్ళు ఇక్కడ ఇచ్చారు. ఎలా సెట్ చేశారు చూడండి గైస్. సో అడవిలోంచి వచ్చే వాటర్ ని, సో అక్కడ చూడండి, అది మనకి ఫారెస్ట్ నుంచి వాటర్ వస్తుంది. దానికి ఒక బాటిల్ పెట్టారు. సో ఆ బాటిల్ కి ఇలా ఒక పైప్ కనెక్ట్ చేసి ఆ పైప్ ద్వారా వీళ్ళు ఇక్కడ హ్యాండ్ వాష్ సెట్ చేశారు. వావ్, ఎంత చల్లగా ఉన్నాయండి గైస్ నీళ్ళు, చాలా చల్లగా ఉన్నాయి. కేరళ బిర్యానీ, చిట్టి ముత్యాల రైసా?
Kerala Thalassery dum biryani.
చిట్టి ముత్యాల రైసా?
Chittumuttial rice പൊരിയാതെ Normal this Kerala rice.
నార్మల్ రైసా? Kerala rice. Okay guys, ఇది కేరళ బిర్యానీ, కేరళ స్పెషల్. సో ఇక్కడ రైస్ అంతా కూడా ఇంత ఇలానే ఉంటుంది. సో ఇది వచ్చేసి చికెన్ పీస్ ఇచ్చారు, ఒక లెగ్ పీస్ ఉంది. సో నేనైతే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేస్తా ఫారెస్ట్ మధ్యలో. సూపర్ గైస్, ఇది వచ్చేసి ఎలిఫెంట్ వ్యూ పాయింట్. మనం munnar top station దగ్గర నుంచి మున్నార్కి వెళ్ళే రూట్ లో మనకి ఎలిఫెంట్ వ్యూ పాయింట్ అని ఒకటి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎలిఫెంట్స్ వచ్చి వాటర్ తాగి ఈ లేక్ దగ్గర రిటర్న్ మళ్ళీ అవి వెళ్ళిపోతాయి అనమాట. సో ఇది ఎలిఫెంట్ వ్యూ పాయింట్. మన లక్ బాగుంది, సో మనకైతే ఎలిఫెంట్స్ కనిపించాయి గైస్. సో గైస్, ఇది వచ్చేసి మడుపట్టి డ్యామ్. ఎవరైనా సరే ఇక్కడ కూడా బోటింగ్ ఎంజాయ్ చేయాలనుకుంటే సో మడుపట్టి డ్యామ్ లో కూడా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి munnar నుంచి టాప్ స్టేషన్ కి వెళ్లే దారిలోనే ఉంటుంది. నేను ఇప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు చూపిస్తున్నా మీకు. సో ఈ డ్యామ్ లో మనకి బోట్ షికార్ ఉంటుంది, చాలా ఉన్నాయి యాక్టివిటీస్. సో ఎవరైనా సరే ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఒకసారి మడుపట్టి డ్యామ్ ని విజిట్ చేయండి. సో నేనైతే ఇప్పుడు డైరెక్ట్ మున్నార్కి రీచ్ అయిపోతున్నాను. చూసారు కదా గైస్ వీడియో, నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను. అండ్ మనకి జర్నీ అయితే మాత్రం చాలా లాంగ్ జర్నీ గైస్ ఇది. నేనైతే మున్నార్లో టాప్ హిల్ స్టేషన్ అయితే రీచ్ అయ్యాను. ప్రెసెంట్ అయితే నాకు చాలా మంచి షాట్స్ వచ్చాయి, ఎవ్రీథింగ్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. సో నేనైతే ఈ వ్లాగ్ ని ఇక్కడతో ఎండ్ చేస్తున్నా. నేను మళ్ళీ రేపు ఎర్లీ మార్నింగ్ కులుకుమలైకి వెళ్ళాలి అండ్ అలానే అలిపి కూడా రీచ్ అవ్వాలి. సో ప్రెసెంట్ అయితే ఈ వ్లాగ్ ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రిమైనింగ్ థింగ్స్ అన్ని కూడా నెక్స్ట్ వ్లాగ్ లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వచ్చిన ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్, జై హింద్.